పాశమైలారం బీభత్స ఘటనలో క్షతగాత్రులను సిగాచి పరిశ్రమలో గాయపడిన వారిని పటాన్ చెరువు ధ్రువ ఆస్పత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను చూసి భావోద్వేగానికి గురై మానవత్వం చాటుకున్న ఎమ్మెల్సీ కవిత. సిగాచి పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికులకు అండగా నిలిచిన ఎమ్మెల్సీ కవిత ప్రభుత్వ అలసత్వం వల్ల ఈ ప్రమాదం జరిగిందని, సిగాచి పరిశ్రమలో జరిగిన ప్రమాదం దురదృష్టకరం అని ఆవేదన చెందారు. పరిశ్రమలలో సేఫ్టీపై ప్రభుత్వం చొరవ తీసుకోవాలని, మృతుల కుటుంబాలకు కోటి రూపాయల పరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. బాధితులకు చికిత్స అందిస్తున్న ఆసుపత్రులకు ప్రభుత్వం గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు విడుదల చేయాలని కోరారు. ఫ్యాక్టరీలో ప్రమాదం జరిగిన సమయంలో ఎంతమంది కార్మికులు పనిచేస్తున్నారో సరైన సమాచారం ఇవ్వాలని కోరారు. ఫ్యాక్టరీలో పనిచేస్తున్న కార్మికుల్లో మైనర్లు కూడా ఉన్నట్లు ఆవేదన చెందారు. ప్రభుత్వం దీనిపై నిజ నిజాలు బయటపెట్టాలని ఎంతో భావోద్వేగానికి గురైన ఎమ్మెల్సీ కవిత తన మానవత్వం చా